ప్రెగ్నెంట్ వాళ్ళకి ఇట్లా ఉంటుందని మాత్రం మాకు తెలియదు. ఉన్నట్టుండి అట్లా కుప్పకూలిపోయేసరికి మాత్రం మా గుండె అయితే ఆగిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎప్పుడు ఏ క్షణంలో ఎట్లా ఉంటుందో మాకు తెలియదు కాబట్టి కొంచెం షాకింగ్గానే ఉంది. ఎందుకంటే కొంచెం నీళ్ళు వేడి చేసుకోవడానికి కిచెన్లోకి వెళ్ళిందనమాట. కళ్ళు తిరుగుతున్నాయని వచ్చి హెవెల్లోని వచ్చి ఆడ చైర్లో పడిపోయింది. అంటే మరీ ఎక్కువ దెబ్బ తగిలేటట్టు ఏం పడిపోలేదు, ఇక కింద పడతానేమో అని తనకు అర్థమైపోయి వచ్చి అందులో కూర్చుండిపోయింది అనమాట. అది కూడా మాకు ఒక షాక్ అనమాట. కాకపోతే ప్రెగ్నెంట్ టైంలో నోరంతా డిఫరెంట్గా ఉండడము, అంటే టేస్ట్ మారడము, ఇట్లా కళ్ళు తిరగడము, వామిటింగ్స్ తింటుంటే తింటూనే వామిటింగ్ అవ్వడము, మాకైతే కొత్తగా ఉంది, చాలా హార్ట్ బ్రేక్ అయ్యేటట్టు ఉందన్నమాట. అందుకోసమే కొబ్బరి నీళ్ళు తాగుతుంది, ఫుడ్ తీసుకుంటుంది, అంటే వామిటింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఫుడ్ తీసుకుంటుంది, కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే ఉంటుంది. మాకైతే కొంచెం డాక్టర్ ఏమో నార్మల్ ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ నార్మలే అంటున్నారు. మేము ఎప్పుడు చూడలే, మాకేం తెలియదు కాబట్టి కొంచెం షాకింగ్గానే ఉంది. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈరోజు అయితే అన్నదానం వీడియో అయితే చేసినాము. అది ఓల్డ్ వీడియో అని అంటున్నారు. మేమైతే చేసేదైతే పుణ్యం కోసమే చేస్తున్నాము. ఒకవేళ అది ఓల్డ్ వీడియో అనుకునే వాళ్ళైతే ఆ లింక్ ఏదో మాకు పెట్టండి అని నేను అడుగుతున్నా, కానీ ఆ లింక్ మాత్రం ఎవరు పెట్టట్లేదు. ఓల్డ్ వీడియో అయితే తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మేమైతే తప్పే చేసినాం, ఓల్డ్ వీడియో మళ్ళీ పెట్టినాం కదా, ఆ లింక్ ఒక్కసారి పెట్టండి, నేను కూడా చూసుకుంటే నాకు కూడా కొంచెం తెలుస్తుంది కదా, అదనమాట. కాకపోతే మొన్న వారం దాకా చిన్నన్నకు తలకు హెయిర్ కలర్ లేదు కదా, వైట్ హెయిర్ తోటే ఉన్నాడు కాబట్టి ఆ వైట్ హెయిర్తో ఉన్నప్పటి వీడియో అన్నమాట. కాకపోతే ఒక వారం కిందటిది కదా చిన్నవే, వారం కింద అన్నదానం చేసిందనమాట.
వారం కింద.
కాకపోతే అందరూ అంటున్నారు ఇది ఓల్డ్ వీడియో పాత వీడియో అంటున్నారు. నేను ఎవరిని మాత్రం ఏం తప్పుగా అనట్లేదు. కాకపోతే ఏమంటున్నా అంటే ఆ ఓల్డ్ వీడియో లింక్ పెట్టండి, నేను కూడా చూస్తా. మరి నేను చేసి పెట్టకుండా మన ఛానల్లో వేరే వాళ్ళు ఎవరైనా చేసి పెట్టినారా అని చూస్తా అని ఈ వీడియో చేసి పెడుతున్నా. ఇంకొకటి ఏంటంటే అదే ప్రెగ్నెంట్ లేడీస్ గురించి అయితే కొంచెం నాకైతే కొంచెం కొత్త కొత్తగానే ఉంది, ఎందుకంటే వాళ్ళు ఏ టైంలో ఎట్లుంటారో ఏం తెలియట్లేదు, దానికోసం అనమాట మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకొకటి ఏంటంటే అన్నదానం చేసేదైతే పుణ్యం మూట కట్టుకోవాలనే నేను చేస్తాను కాబట్టి అది కూడా కొంచెం బ్యాడ్గా అంటున్నారు కాబట్టి వెంటనే ఈ వీడియో చేసి పెడుతున్నా. అదనమాట. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం హార్ట్ బ్రేక్ అయ్యేటట్టుంది, కొంచెం నార్మల్గానే ఉంది. ఎందుకంటే వేరే వాళ్ళని కనుక్కుంటాం కదా, అక్క వాళ్ళని కనుక్కుంటే ఇది సర్వసాధారణం అని చెప్తాను, కళ్ళు తిరగడము వామిటింగ్ తిరగడం అని. మేము మాత్రం అందరం కూర్చొని తింటుంటే తింటుంటేనే వామిటింగ్ అవుతూ మేము అన్నం ఆపేస్తున్నాం, మాకు టెన్షన్ అయిపోతుంది అనమాట. అట్లా పొద్దునైతే అదొక షాక్, కళ్ళు తిరిగి ఇక పడునేమో. మేము అందరం బయట ఉన్నాము, నేను చిన్న బయట ఉన్నాము. తను నీళ్లు కొంచెం గోరువెచ్చగా చేసుకుంటుంది, డివిల్లని సౌండ్ వచ్చింది. వెనక్కి తిరిగి చూసే వరకు టబ్లో ఇట్లా పడిపోయింది అనమాట. ఎందుకంటే కింద పడతానేమో అన్న భయంతో మేమైతే ఆల్మోస్ట్ 90 కాదు 110% పని చేయించట్లేదు. కాకపోతే తన పని తన వరకు చేసుకోవాలి కాబట్టి మాకైతే అది కొంచెం షాకింగ్ లాగా అనిపించింది. కాకపోతే అది అంతా నార్మలే అంట, అన్నీ కనుక్కున్నాము.
ఇది బ్యాడ్ కామెంట్ అని నేను అనట్లేదు, అది ఓల్డ్ వీడియో అంటున్నారు కాబట్టి అది ఓల్డ్ వీడియో కాదని నేను చెప్పడానికి ఇందులో చెప్తున్నాను అనమాట. అది మేము ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం కాబట్టి
ఆ వీడియో లింక్ షేర్ చేస్తే అది కూడా మాకు తెలిసిపోతుంది కదా, ఆ తప్పు మళ్ళా రిపీట్ చేయం కదా.
అది ఏంటో అని మాకు కూడా తెలుసు, అది రిపీట్ చేయం కదా, పెట్టిన వీడియో మళ్ళీ పెట్టాం కదా అని నేను ఒకసారి వాళ్ళని అడుగుతున్నా, వాళ్ళు ఆ రిప్లై మాత్రం ఇవ్వట్లేదు. ఇంకొకటి ఏమంటున్నారంటే మొన్నటేమో మాకు హెల్ప్ చేయండి అని పెట్టినారు, ఈరోజేమో అన్నదానం అని పెడుతున్నారు, వీళ్ళని ఎలా నమ్మాలో తెలియట్లేదు అని అంటున్నారు. వాళ్ళకి నేను కామెంట్ కింద రిప్లై కూడా ఇచ్చాను, హెల్ప్ చేయండి అన్న వీడియో ఫుల్ చూస్తే మీకే అర్థమవుతుంది, అన్నదానం వీడియో ఫుల్ చూస్తే మీకే అర్థమవుతుంది అని పెట్టాను అనమాట. దానికి రిప్లై ఉండదు, ఎందుకంటే అది రాయి వేసే వరకు మాత్రమే చూసుకుంటున్నారు, నేను క్లారిటీ ఇచ్చిన తర్వాత మాత్రం రిప్లై ఉండదు. దానికోసమే ఈ వీడియో చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే మేము ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది హార్ట్ బ్రేక్ది మీతో షేర్ చేసుకుంటున్నా. హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది, కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంది, ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఆ పాపకి ఏం తెలియదు ఇట్లా ఎందుకు అవుతుందని, మాకు ఏం తెలియదు. వెంటనే మా అక్కకు ఫోన్ కొడతాం, అక్క ఇట్లా అవుతుంది అక్క అంటే ఏం కాదురా ఎర్రి నా కొడుకు అంటది అనమాట. అట్లా తినే ఫుడ్ అయినా తాగే డ్రింక్ అయినా అంటే వాటర్, కొబ్బరి నీళ్ళు, ఇంకేదన్నా సంథింగ్ బాదం పాలు అట్లా తాగాలంటే కూడా మాకు కొంచెం భయమై ఒకటికి 4 సార్లు తెలిసిన వాళ్ళని అడిగిన తర్వాతనే ఇస్తున్నాం అనమాట. ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకున్నాం. అన్నదానం గురించి కొంచెం బ్యాడ్గా అన్నారు కాబట్టి దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వాలని ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం. ఇదైతే ఏమో చేయాలనిపించింది, మీతో ప్రతి ఒక్కటి చెప్పుకుంటాం కాబట్టి ఇది కూడా చెప్పుకుంటున్నాము. మా బాధ ఏదైనా మీతో చెప్పుకుంటాం కాబట్టి మాకు ఇంతమంది ఉన్నారన్న నమ్మకంతో వీడియో చేసి పెడుతున్నా. కాకపోతే కామెంట్స్ మాత్రం ఆఫ్ చేస్తున్నా, ఎందుకంటే కామెంట్స్ ఆఫ్ చేసినా కూడా ఫోటో కిందనే అట్లా పెడుతున్నారంటే వీడియో కింద ఇంకెట్లా పెడతారు అని అదన్నమాట. Thank you, thank you so much. ఇంతమంది ఉన్నారన్న నమ్మకంతో వెంటనే ఫోన్ తీసేసి టక్కుని వీడియో చేస్తున్నా. పొద్దునైతే వీడియో పెట్టేశాము, ఇప్పుడు మళ్ళా ఇది ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది, ఈ వీడియో చేస్తున్నా. Thank you so much.